నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించినట్లు కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా ఆగస్టు 4వ తేదీ నుంచి ఆగస్టు 10వ తేదీ వరకు ఈ యొక్క వారం రోజులలో 50,175 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. కేవలం వారం రోజులలో కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వారం రోజులలో 50,000 ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే ఈ మధ్య కాలంలో 1142 ప్రమాదాలు నమోదు చేశామని చెప్పి, అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదాలలో 209 రోడ్డు ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో గాయాలు మరియు మరణాలు సంభవించాయని చెప్పి, 1142 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో 209 రోడ్డు ప్రమాదాలలో మాత్రమే వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో స్వల్ప గాయాలు మరియు మరణాలు సంభవించాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. 182 వాహనాలు మరియు 18 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న 32 మంది యువకులను అదుపులోకి తీసుకుని జువైనల్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పిస్తామని చెప్పి, తల్లిదండ్రులకు తెలియకుండా పిల్లలు వాహనాలు తీసుకొని రోడ్ల మీదకు రావడం వల్ల వాళ్ళ యొక్క ప్రాణాలతో పాటు ప్రజల ప్రాణాలు కూడా ప్రమాదంలో ఉంటాయి కాబట్టి వారిని పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.